అనాథ పిల్లలకి స్కూల్ కడితే మంచిగా ఉంటదేమో అన్న నాకు ఒక థాట్ వచ్చిందన్న. మళ్ళీ మీరేమంటారు?
ఈ నీళ్ళ స్కూల్ ఎట్లా కడతాం? కట్టనీకి అట్లా వీలు పడుతుందా అసలు?
అంటే చేద్దామన్నా, ఏముందో మట్టి ఇటుక పిల్లలు అవన్నీ తెచ్చి ఆడ అదో ఏ మూలకు బాగుంటుందో ఆ మూలకు చూసి చేద్దాం అనుకుంటున్నా. అయితే పేద పిల్లలు లేరా? ఇక మన హిందూ ధర్మంలా, మన హిందువుల బంధువులల్లా ఎంత మంది పేద పిల్లలు ఉన్నారు, అనాథ పిల్లలు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి స్కూల్ కడితే ఎంత మంచిగా ఉంటది. శివాజీ పాఠశాల అని పేరు పెడదాము. మన సంస్కృతిని మన ధర్మాన్ని నేర్పిస్తే పిల్లలకి రేపు భావి తరాలకు మంచిగా ఉంటది.
కానీ పర్మిషన్ ఎవరు ఇస్తారు మేడం? గ్రేటర్ మున్సిపల్ వాళ్ళు ఒప్పుకుంటారా దానికి?
ఇప్పుడు సల్కం చెరువు ఉంది కదా, మనకు తెలిసింది బడంగపేట. ఆ సల్కం చెరువులా ఓవైసీ మళ్ళీ వాళ్ళ అయ్యా జాగీరా ఏమన్నా పర్మిషన్ లేకుండా అంత పెద్ద కాలేజ్ ఎట్లా నడిపిస్తున్నారు?
ఇప్పుడు ఒకరు తప్పు చేసినా మనం కూడా తప్పు చేయాలన్నా?
మనం తప్పు చేస్తలేము. పేద పిల్లలకు, అనాథ పిల్లలకు, మన హిందూ బంధువులల్లా
సార్, మీ ఉద్దేశం మంచిదే, కానీ ఈ చెరువుల పర్మిషన్ ఎవరు ఇస్తారు?
పర్మిషన్ లేదు, ఏం లేదు. ఇక ఆయన పర్మిషన్ తీసుకొని కట్టిండా? ఆయన ఎట్లా కట్టిండో మనం కూడా కడదాం, ఏమంటారు?
మీ ఉద్దేశం చాలా మంచిది, మేమైతే సహకరిస్తాం. ఎందుకంటే పేద పిల్లలకు హిందూ బంధువుల గురించి మీరు కృషి చేస్తారు కనుక మా అందరి సహకారం ఉంటుంది.
మన సంస్కృతి ముందుకు పోవాలంటే శివాజీ పాఠశాల అని చెప్పి పిల్లలకి మంచి ఒక స్కూల్ చెప్పాలి. దానికి మనలో ఉన్న హిందూ బంధువులలో ఒక మంచి ఆలోచన ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. ఒక డే తీసుకుందాము, ఒక మంచి రోజు తీసుకొని ఒక ముహూర్తం లాగా ఇటుక పిల్లలు ఇసుక వేసి ఒక కార్నర్ లో స్టార్ట్ చేద్దాము. అది మెల్లమెల్లగా మీలాంటి వాళ్ళ సహకారంతో పెద్దగా చేద్దాం, మన సంస్కృతిని ముందుకు తీసుకుపోదాం.
ఏదో కొనల కంటే మంచిగా మధ్యలో గడిచే స్కూలు పేద పిల్లలకు శివాజీ పాఠశాల అని చెప్పేసి మనం చెప్తే మనకు సహకరించే వాళ్ళు హిందూ బంధువులు ఎంతో మంది ముందుకు వస్తారు.
అవును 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 అవును
సో వాళ్ళ సహకారంతో మనం మధ్యలో కడితే నాకు బాగుంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం. ఎందుకంటే మనం ఇంకెవరిదో పర్మిషన్ అవసరం లేదు.
అవును
అక్కడ ఆయన పర్మిషన్ తీసుకొని మనకు ఆయనకొకటి మనకొకటి న్యాయం కాదు.
అవును
జిహెచ్ఎంసీ మొత్తం ఒకటి కాబట్టి చిల్లర మధ్యలో కడితే బాగుంటుంది, బాగుంటుంది.
చూడడానికి కూడా మంచిగా ఉంటుంది. ఎస్, అలాగే చేద్దాం. ఒక మంచి రోజు చూసుకుందాము, ముహూర్తం చూసుకొని మనమే
పేద ప్రజల కోసమే కదా ఆలోచిస్తున్నది. కడితే మంచిగానే ఉంటది కదా.
ఇటుక పిల్లలు ఇసుక అవన్నీ తీసుకుందాము. ఒక మంచి డే తీసుకొని ఒక మంచి రోజు స్టార్ట్ చేద్దాము. అందరూ కూడా మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఎవరైతే శివాజీ పాఠశాల ఉండాలి, మన సంస్కృతి ముందుకెళ్లాలన్న మంచి ఆలోచనలో ఉన్నారో వాళ్ళందరూ కూడా సహకరిస్తే అన్న చెప్పినట్టుగా ఈయననే ఒక మంచి పాఠశాల శివాజీ పాఠశాలను చూస్తే మన ధర్మాన్ని మన సంస్కృతిని రక్షించుకుందాం.
అందరు సహకరిస్తే అందరూ మనతో పాటు.
జై హింద్.